అందరికీ నమస్కారం ముందుగా ఇటీవల జరిగిన పయల్గా దాడిలో అమరులైన వారికి అర్పిస్తూ ఆ ద్రోహుల చేతిలో వారిని మట్టి కర్పించడానికి మన వీర జవాన్లు చేసిన వీర ఒక ప్లాన్ ప్రకారం వీర జనాలకు సల్యూట్ చేస్తూ ఈ రోజు ఒక మహత్తరమైన కార్యక్రమం దాదాపు నూట మూడు రైల్వే స్టేషన్లు గౌరవ ప్రధానమంత్రి వారి వాళ్ళు నరేంద్ర మోడీ గారు వర్చువల్గా నూట మూడు రైల్వే స్టేషన్లు రీడిజైన్ చేసి అధునాతనమైన మోడల్లో ఎయిర్పోర్టులను తలపించే విధంగా ఇప్పటికే ఎన్నో స్టేషన్లు తీసుకున్నాం ఈ రోజు మరొక నూట మూడు స్టేషన్లు చేసుకుంటున్న సందర్భంలో ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు సౌమ్యుడు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి అలాగే సోదరుడు అనిల్ కుమార్ యాదవ్ గారికి శాసనజెలు బిర్లా అలాగే సిఎం రైల్వే అరుణ్ కుమార్ జైన్ గారికి రైల్వే అధికారులకు వేదికపైన నాయకులకు మా అక్క చెల్లెళ్లకు మీ అందరు కూడా ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు బేగంపేట రైల్వే స్టేషన్ చూస్తుంటే నిజంగా నమ్మలే నమ్మలేకపోతున్నాం అదొక మనం వెళ్ళి చూసే రైల్వే స్టేషన్ అది ఈ రోజు డిజైన్ చేసి రీడిజైన్ చేసిన తర్వాత దాన్ని చూస్తుంటే నిజంగా కూడా నమ్మలేని ఇదే విధంగా దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్లు కానీ వందే మాత రైతులు వందే మాతల పేరు మీద వచ్చే ట్రైన్స్ కానీ అన్నీ ఈ పది సంవత్సరాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చినాం ఇంకా కూడా ప్రపంచంలోనే పెద్ద రైల్వే నెట్వర్క్ వ్యవస్థ ఉన్న దేశం ఏదైనా ఉందంటే మన భారతదేశమే అలాంటిది దాన్ని పేద ప్రజలు వాడే ఎందుకంటే పేదవాళ్ళు ఎక్కువ ట్రైన్లలో బస్సులలో ప్రయాణించేవారు వారు కూడా ధనవంతుల్లాగా సూపర్ ఫాస్ట్ ట్రైన్లలో ఏసీ ట్రైన్లలో పోవాలని స్టేషన్స్ కానీ ట్రైన్స్ కానీ అభివృద్ధి చేసుకుంటూ పోతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి రైల్వే శాఖ మంత్రి గారికి మన రాష్ట్రంలో చేపడుతున్న కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్న కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా కూడా ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు చెప్పిన ఆల్రెడీ గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి నేను ఎంపీగా ఉన్నప్పుడే అప్పుడు రైల్వే మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది గట్కేసర్ నుంచి యాదగిరి గుట్టకు దాదాపు రోజు ఒక లక్ష మంది యాభై నుంచి లక్ష మంది వరకు వస్తుంటారు ఎంఎంటి హెచ్ ఎక్స్టెన్షన్ చేయాలి అది ఎక్కడైనా దేశంలో సగం రాష్ట్రం పెట్టుకుంటుంది రగం రైల్వే శాఖ పెట్టుకుంటుంది కానీ ఆ పదిహేను ఎన్నిసార్లు అడిగినా నేను ఎంపీగా పోయినసారి అప్పటి ప్రభుత్వం పట్టించుకోలే ఆపరికి రైల్వే మినిస్టర్ని కోరిన తర్వాత కిషన్ రెడ్డి గారిని కోరిన తర్వాత మొత్తం కేంద్రమే భరించి టెండర్లు కూడా పిలవడం జరిగింది గడ్కేసర్ నుంచి యాదగ్యూట్ వరకు పోయే ప్రాణి భక్తులకు తక్కువ ఖర్చుతో పోయే విధంగా ఎంఎంటిఎస్ కూడా త్వరగా పూర్తి చేయాలని గౌరవ కేంద్ర మంత్రి గారు కిషన్ రెడ్డి గారితో పాటు నల్గొండ కూడా హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా తిరుపతి కానీ చార్మినార్ మన బద్రాస్ ఎక్స్ప్రెస్ కానీ చాలా ట్రైన్లు పోయే రోడ్ అది ఆ స్టేషన్ కూడా పన్నులు స్లోగా నడుస్తున్నాయి దాన్ని కూడా వేగవంతం చేస్తూ బిర్యాలు కూడా ఒక కమర్షియల్గా రైస్ మిల్ ఏషియాలోనే పెద్ద సెంటర్ కాబట్టి ఆ స్టేషన్ కూడా అభివృద్ధి చేయాలని గౌరవ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారిని ఇంకా కూడా తెలంగాణ అభివృద్ధి విషయంలో మననే గడ్కరీ గారిని తీసుకొచ్చి దాదాపు ఆరు వేల కోట్ల రోడ్లకు కొన్ని ప్రారంభోత్సవాలు కొన్ని శంకుస్థాపనలు చేసుకున్నాం ఆ విధంగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు చొరవతోని ఇంకా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు మేము సమస్యలు తీసుకొస్తుంటున్నాం వారు కూడా మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ గడ్కేజ్ లైన్కి సంబంధించిన ల్యాండ్ ఎక్వేషన్ ప్రపోజల్ పంపియండి వెంటనే నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ల్యాండ్ ఎక్వేషన్ కంప్లీట్ చేయిస్తామని ఆరు నెలల్లోకి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయాలని రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఈ నూట మూడు స్టేషన్లకు సంబంధించిన ఆ ప్రాంత ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ 무기스나뭐재고